Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు వంకాయ కొబ్బరి కూర చేసి చూపిస్తాను. సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఆ కూర కోసం పొయ్యి మీద పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. తాలింపు గింజలు అవి వేగాక ఎప్పట్లాగానే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొన్ని కొత్తిమీర కాళ్ళు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఇవి మరీ బ్రౌన్ కలర్ రాని అవసరం లేదు, అలా వస్తుంటే గోల్డెన్ బ్రౌన్లోకి మారబోయేప్పుడు ఇప్పుడు మీడియం సైజు టమాటా ముక్కలు రెండు వేసాం, రెండు టమాటాలు. ఇంకెలా కలిపి దీని మీద మూత పెట్టి మనము వంకాయలు కట్ చేసుకొద్దాం అంతలోకి. ఇవి వంకాయలు కడిగి వంకాయలు కట్ చేసుకొని తీసుకొస్తా. ఇప్పుడు దీనిలోకి వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు వేసేద్దాం. వేసేసి ఇది ఎప్పటి నుంచో ఉంది ఒక బంగాళదుంప, అందుకని నేను దీన్ని కూడా వేసేస్తాను. అదేం ఖచ్చితంగా వెయ్యాలని ఏం లేదు. ఇప్పుడు దీనిలోకి వంకాయలు వేసాం కాబట్టి వెంటనే ఉప్పు కారం వేసుకోవాలి. సరిపడా ఉప్పు కారం సరిపోద్ది. వేసి ఇప్పుడు చక్కగా కలిపి మూత పెడదాం. ఇలా కలిపేసి మూత పెట్టి ఉడికిద్దాం. ఇంకా నీళ్ళు ఏం అవసరం ఉండదు, ఈ మెత్తగా ఉడుకుతూ ఉంటాయి. ఇంతలోకి మనం దీనిలోకి కొబ్బరి తయారు చేసుకోవాలి. పచ్చి కొబ్బరి సూపర్ ఉంటుంది అసలు ఈ కూర. సాఫ్ట్గా మసాలాలు గిసాలాలు ఏమి లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ కూర మగ్గేసరికి ఇది ఒక కొబ్బరి ఎంతకంటే తక్కువైనా వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. అయితే మెత్తగా వెన్నలాగా రావాలి పేస్ట్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను నాలుగు తీస్తే ఒకటి అక్కడ కింద పడిపోయింది. ఈ జీడిపప్పులు ఒక రెండు మూడు, కొంచెం ఒక అర స్పూను గసాలు వేసి మెత్తటి పేస్ట్ చేసుకొస్తా మిక్సీలో వేసి. ఇప్పుడు మన వంకాయ ముక్కలు అంతా మెత్తగా ఉడికి ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు మనము మెత్తగా పేస్ట్ లాగా చేసుకొచ్చిన కొబ్బరి దీంట్లో వేద్దాం. కొబ్బరి జీడిపప్పు గసాలు వేసి ఇది కొంచెం కడిగేసి ఈ నీళ్ళు కూడా పోసేద్దాం. వేసి కొంచెం కలుపుదాం. ఇంకా దీంట్లోకి మసాలాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం వేసిన పేస్ట్ కూడా కొంచెం సేపు ఉడకనిద్దాం. సెగ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికిద్దాం.
చూసారా, మన వంకాయ కొబ్బరి పేస్ట్ కూర తయారయ్యింది. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుదాం. ఇంకా దీనిలో ఎలాంటి మసాలాలు వద్దు, కమ్మగా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి చూడండి ఎంత సూపర్గా ఉండే కొబ్బరి పేస్ట్తో వంకాయ కూర రెడీ. అదిరిపోయిద్ది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకి కొబ్బరి చిప్పలు వస్తుంటాయి ఇక శ్రావణ మాసం వచ్చిందంటే. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయి, దుంప కూడా, దుంప ఒకటి వేసాం కదా, అది కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో, భలే ఉంటుంది. ఇంకా దీనిలో మసాలాలు అలాంటివి ఏమి వేయకూడదు. కొంచెం ఘాటుగా ఉండాలంటే కొద్ది గరం మసాలా వేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాంటివి ఏమి వేయలేదు. ఇది సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, చివరిలో కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. అప్పుడు కొంచెం ఘాటుగా స్పైసీగా ఉంటుంది. ఇదైతే చాలా కమ్మగా సూపర్గా ఉంటుంది. మీ ఇష్టం, రెండు రకాలు ఎలాగైనా చేసుకోండి.